ప్రమాదాలు రోజు రోజుకు మనకు పెరుగుతున్నాయండి. కారణం అభివృద్ధి చెందిన రోడ్లు, అదేవిధంగా టెక్నాలజీతో కూడుకున్న వాహనాలు, ప్రతిరోజు నెంబర్ ఆఫ్ వెహికల్స్ రావడం, ఈ రెండింటిని అనుసంధానించుకొని ఎక్కువ స్పీడ్తో పోయే యువత మనకి మక్కువ చూపించడం. సో ఇక్కడ మన ప్రాబ్లం హ్యూమన్ బీయింగ్, యాక్సిడెంట్ మన డ్రైవ్ చేసే వ్యక్తిని మనం ఆ సంపూర్ణమైన అవేర్నెస్ని క్రియేట్ చేస్తే మనకి అద్భుతమైన రోడ్లు, అద్భుతమైన వాహనాలు ఉన్నప్పటికీ తనకు తను కంట్రోల్ చేసుకుంటూ ఆ యాక్సిడెంట్స్ తక్కువ అయ్యే రీతిలో మనకు సహకరిస్తాడనే ఉద్దేశంతో ఈ road safety ప్రోగ్రామ్ అనేది 1989 నుంచి కూడా ఇది కంటిన్యూగా నిరంతరం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల జనవరి 11 నుంచి 17 వరకు దీన్ని మనం జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా వివిధ ప్రాంతాల్లో వివిధ కేటగిరీస్కి, అటు స్టూడెంట్స్కి కానీ డ్రైవర్స్కి కానీ వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ వివిధ వివిధ అంశాల మీద ఈ 8 రోజులు కూడా దీన్ని కొనసాగిస్తాం.
అంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రముఖంగా ప్రమాదాలు కూడా గతంతో పోలిస్తే ఈ ఇయర్ అంటే ఈ క్యాలెండర్ ఇయర్లో కూడా అధికంగా జరిగినాయి అనేది గణాంకాలు చెప్తున్నాయి. దానిపై మీరు అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అదే యూసేజ్ ఆఫ్ వెహికల్స్ అండి, usage of vehicles and carelessness. Plus ఇంత గతంలో చూస్తే ఇంత మంచి రోడ్లు లేవు. రోడ్డు మంచి అంటే అది ఒక రెండు విధాలుగా, ఒకటి రోడ్డు సదుపాయం అనేది రవాణా రంగంలో రోడ్డు అత్యంత నాణ్యతతో కూడుకున్న రోడ్లు అవసరమే. దాంతోపాటు ఆ రోడ్ల మీద మనం జాగ్రత్తగా వెళ్తే ఆ ప్రమాదాలు అనేవి మనకి తగ్గుతాయి. ఇటు స్పీడ్ పోవడానికి స్పీడ్ వెహికల్స్ ఉన్నాయి, అదేవిధంగా మంచి నాణ్యతతో కూడుకున్న రోడ్లు. ఈ రెండింటిలో ఆ యువత అనేది వాడు ఎంత చెప్పినా సరే, తల్లిదండ్రులు చెప్పినా, ఉపాధ్యాయులు చెప్పినా, మేము చెప్పినా కొద్దిగా ఆ నిర్లక్ష్యం ఉంటుంది. అధిక స్పీడ్తో వెళ్ళకూడదనేది అవగాహన లేక స్పీడ్లో పోతారు. అది మనం కంట్రోల్ చేసి అవగాహన కల్పించి కంట్రోల్ చేస్తే our children they will be benefited.
గతంలో జరిగిన ప్రమాదాలు జరిగిన ప్రాంతాలు మీరు గుర్తించి చాలా వరకు వాటికి సంబంధించిన ఏర్పాటు చేసిన సందర్భాలు ఉన్నాయి, చేసిన సందర్భాలు ఉన్నాయి.
చాలా ఇంచుమించు
కాకపోతే అవి చాలా వరకు అక్కడ సూచిక హెచ్చరిక బోర్డ్స్ కానీ సంబంధించిన మీ సమన్వయంతో అధికారులతో చేసినప్పుడు అవి డ్యామేజ్ అయిన సందర్భాలు ఉన్నాయి.
290 black spots, small, medium and big size spots మనం కనుక్కున్నాం. అందులో ఇంపార్టెంట్గా 59 ఈ రోడ్డు పక్క బావులని కానీ, లేకపోతే మీరు అన్నట్టు బుషెస్ ఇవి కొద్దిగా తక్షణం మనకి అవసరమైన వాటిలన్నింటినీ రెక్టిఫై చేసాం. మిగతావి కూడా ఆల్మోస్ట్ ఆల్ మీరు అన్నట్టు అది R&B duty కాబట్టి వారికి మేము సూచిస్తాం. ఎక్కడైతే హెచ్చరిక బోర్డులు కావాలో అదే స్పీడ్ బ్రేకర్స్, తర్వాత రంబుల్స్.
ప్రమాదకర
రంబుల్స్ కానీ రోడ్డు మీద మనకి ఈ ఇంతకు ముందులాగా గతంలో అయితే మనకి ఇది ఉండే, ఏది స్పీడ్ బ్రేకర్స్ అనేవి ఉండే. వాటి ప్లేస్లో హైవేస్ కానీ స్టేట్ హైవేస్ కానీ ప్రతి ప్రాంతంలో ఈ స్పీడ్ బ్రేకర్స్ వేస్తే అటు ఇబ్బంది అవుతుందని చెప్పి రంబుల్స్ చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా, వైట్ స్ట్రిప్స్ లాగా పెడితే వాటి మీద పోయేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది ఆ డ్రైవర్కి. ఆహా, ఏదో మనకి డిస్టర్బ్ ఉంది, మనం స్లో కావాలనేది ఉంటుంది. సో ఆ విధంగా ఏ రోడ్లో ఏదేది కావాలన్నది నిర్దేశించి వారికి ఆర్ఎన్బికి రిపోర్ట్ చేయటం, తద్వారా వాటిని అయ్యేటట్టు we will plan to execute all the things. Thank you.
కదా, జిల్లాకు సంబంధించిన అధికారులు సైతం ప్రతి ఒక్కరు రోడ్డు భద్రత నియమాలు పాటించడం ద్వారా ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. చాలా వరకు ప్రమాదాలు జరిగే ప్రాంతాలను సైతం గతంలో గుర్తించామని, వాటికి సంబంధించిన సంబంధిత అధికారులతో ఆదేశాలు జారీ చేసి ప్రమాదాల నివారణకు సైతం సూచిక హెచ్చరిక బోర్డులు సైతం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని చెప్తున్నారు. News18 Rajanna Siricilla జిల్లా నుంచి.